నమస్తే, welcome to our channel. నేను మీ విజయ్. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు చేబిఎం కిరణ్ శర్మ గారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు, కళ్యాణమస్తు.
గురువుగారు, 2025 డిసెంబర్ 4వ తారీఖున పూర్ణిమ దత్త జయంతి అని అంటున్నారు. ఆ రోజు చాలా పవర్ఫుల్ డే అని కూడా అంటున్నారు. అసలు ఆ రోజు మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు గురుగారు?
యాక్చువల్గా దత్త జయంతిని పాపాఘ్న జయంతి కూడా అంటారు.
ఓకే.
అంటే సర్వ పాపముల నుంచి మనమే దహించేసి, అంటే పాపాలను దహించేసేటువంటి జయంతి కూడా చెప్తారు మనకి దత్త జయంతిని.
ఓకే.
యాక్చువల్గా dattatreya jayanthi అంటేనే గురువు అనర్థం. అంటే గురువు అనగానే మళ్ళీ వెళ్ళిపోయి ఆ గుళ్ళల్లో ఈ గుళ్ళల్లో ఆయన గురువు పూజ అనుకోవద్దు, దత్తుడిని మాత్రమే పూజించాలి.
ఓకే. ఓకే.
భక్తులు dattatreya jayanthi రోజున దత్తుడిని మాత్రమే పూజించాలి. స్వామి దత్త గురువుల్లో వేరే గురువులను పూజిస్తున్నారు కదా, వేరే ఆయన పూజిస్తున్నారు, ఆయన కాళ్ళ మీద కాలు వేసుకుంటారు, ఆయన పూజిస్తున్నారు, అట్లాంటి పూజలు అక్కర్లేదు, అలాంటి వాళ్ళు పూజించక్కర్లేదు. గురువుగా నువ్వు ఎవరైనా పూజించుకో, కానీ దత్తాత్రేయ స్వామి రోజున ఆయన బదులు ఇంకొకరు పూజించవచ్చు.
ఓకే.
అంటే ఎలా ఉంటుందంటే, సపోజు తప్పుగా అనుకోవద్దు ఎవరు ప్రేక్షకులు కూడా, బయట కనిపించే ప్రతి ఒక్కరిని మా నాన్న అనలేముగా, ప్రతి ఒక్కరిని బయట కనిపించే ప్రతి ఒక్కరిని మా నాన్న అనలేంగా, నాన్న అనేవాడు మనకు ఒక్కళ్ళే ఉంటాడు. అదే బయట కనిపించే ప్రతి వ్యక్తిని, ఆడ వ్యక్తిని అమ్మ అనగలుగుతాం, అమ్మని చూసుకుంటాం కాబట్టి. కానీ నాన్నని చూసుకోలేం ప్రతి వ్యక్తిలో. అంటే భగవంతుల్లో కూడా ఒక గురువుగా ఉండేటువంటి వ్యక్తులు కొంతమంది వేరు, గురువులుగా అర్చించే వాళ్ళు వేరు, గురువుగా ఆరాధించబడేవారు.
అవును.
ఆరాధన వేరు, అర్చన వేరు.
ఓకే. అర్చన.
గురువు ఆరాధన అనేది కొంతమందికి అర్హత ఉంటుంది, కొంతమందికి గురువు అర్చన కొంతమందికి ఉంటుంది. భగవంతుని అర్చన పూజ అనేది భగవంతునికి మాత్రమే ఉంటుంది, సేవించడం.
ఓకే.
ఇది ముందు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ప్రతిరోజు మనం వెళ్ళి ఆయన భజన చేస్తూ ఆయనకే పూజలు చేస్తూ అనేది కరెక్ట్ కాదు.
ఓకే.
కాబట్టి మీ మనోభావాలు దెబ్బతింటున్నాయా లేదా మెత్తగా ఉన్నా నాకు అనవసరం. ఎవరిని ఎప్పుడు ఎక్కడ పూజ అక్కడే అలాగే పూజించాలి తప్ప ఇక్కడ గురు దత్తాత్రేయ స్వామి చరిత్ర కానీ ఇంకొకళ్ళ పూజ కాదు. ఇక్కడ గురు దత్తాత్రేయ స్వామి చరిత్ర మాత్రమే పారాయణ చేసుకోవాలి, దత్తుడిని మాత్రమే పూజించాలి. త్రిముఖమైనటువంటి వాడు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క రూపంతో ఉన్నటువంటి ఏకరూపంలో కనపడేటువంటి పరమ గురు దత్తాత్రేయుడు అని అర్థం ఇక్కడ. కాబట్టి ఆయన మాత్రమే పూజించే ప్రయత్నం.
ఓకే.
ఆయన లేకపోతే దేవాలయం లేదు స్వామి అయింది మాకు ఇక్కడ అంటే శివాలయానికి నేరుగా వెళ్ళండి.
ఓకే.
విష్ణువాలయానికి వెళ్ళినా గురువుని దత్తాత్రేయుని పూజించినట్టే. ఎందుకంటే శివుడు విష్ణువు వేరు వేరు కాదు అనే భావంతో. అంటే ఇప్పుడు దత్తాత్రేయుడు వేరా అంటే ఆయన రూపం ధరించి వచ్చిందే మనల్ని కాపాడడానికి.
ఓకే.
ప్రకృతిలో లీనమై ప్రకృతి ద్వారా మనల్ని తనలో చేర్చుకొని ప్రకృతి ద్వారా మనల్ని ఒక మంచి మార్పు వైపు తీసుకువెళ్ళే గురుడు ఆయన. అందుకే ఆయనకి 24 మంది గురువులు. ఆయనకి ఆయన గురువులు 24 మంది. గాలి, నీరు, వాతావరణం, ఎద్దు, కుక్క, తర్వాత ఎద్దు కానీ ఆవు కానీ, తర్వాత మనకి పిల్లి కూడా ఆయన గురువే.
ఓకే. ఓకే.
ఆయన గురు ఆయన అంటే వాళ్ళలో ఉండేటువంటి తత్వంలో ఒక మంచి విషయాన్ని స్వీకరించాడు ఆయన. ఆఖరికి వేశ్య కూడా ఆయనకి గురువే.
గురువు. ఓకే.
ఒక వేశ్య 10 మందితో తప్పుడు పని చేసేటువంటి వ్యక్తి కూడా ఆమెలో కూడా ఒక మంచి తత్వాన్ని తీసుకొని, ఆమెలో ఒక మంచి గుణాన్ని తీసుకొని ఆమెను గురువుగా స్వీకరించాడు ఆయన.
ఓకే.
అంటే అటువంటి చెడులో కూడా మంచిని చూడగలిగేటువంటి బుద్ధిని, వివేకాన్ని మనం కలిగించగలిగేటువంటి ఏకైక ఆధ్యాత్మిక చైతన్య శక్తి అంటేనే గురు దత్తాత్రేయ స్వామి. శ్రీ దత్త శరణమమ.
ఓకే.
అటువంటి దత్తుణ్ణి పూజించడానికి మనకి ఎన్నో జన్మల పుణ్యం ఉండాలి.
దత్తాన్ని పిలిచిన ప్రతి క్షణం మన పక్కనే ఉంటాడు.
గురుగారు, పూజించడానికి ఎన్నో జన్మల పుణ్యం ఉండాలి అంటున్నారు. మరి ఫస్ట్ ఇందాక మాట్లాడినప్పుడు పాపాలు పోగొట్టుకునే రోజు అని అంటున్నారు. ఏంటి గురుగారు?
అటువంటిది ఏంటన్నా, మనకి ఎంతో పుణ్యం ఉంటే కానీ ఆయన సేవించే అవకాశం లేదు. వస్తుంది ఆ తిథులు పౌర్ణులు వస్తూనే ఉంటాయి.
ఓకే.
నేను కూడా పూజ చేసే అవకాశం లేకపోతు అంటే నా పుణ్యం లేనట్టేగా. రేపు ఏదో గొడవ అవుతుంది, సప ఏదో వ్యక్తి వస్తాడు, లేకపోతే VIP వస్తాడు, లేకపోతే ఇంకొకరు ఇంకో కొత్త కొత్త గొడవలు వచ్చేసి బ్రాహ్మణుల మీద ఇంకో కులాల మీద పడి ఏడ్చే వాళ్ళు వస్తారు. ఆ టైంలో మీలాంటి 10 ఛానళ్ళు వచ్చేసి నాకు వెళ్లకుండా టైం లేకుండా నాకు ఇంటర్వ్యూ తీసుకునే వాళ్ళు ఉంటారు. ఆ టైంలో నేను ఇబ్బంది పడుతూ నేను గుడికి వెళ్ళలేక ఇంట్లో స్మరణ చేసుకుంటాను. ఇంట్లో స్మరణ చేసే సమయం కూడా లేకపోతే పుణ్యబలం లేనట్టే. అదే అంటాను నేను.
ఓకే.
నిరంతరం తలుచుకుంటే పక్కన ఉండగలిగేటువంటి శక్తిమంతుడు, గురుతుల్యుడు, సాక్షాత్తు గురువు, పరబ్రహ్మ స్వరూపము, శివ విష్ణు మహేశ్వర తత్వము, బ్రహ్మతత్వం అయినటువంటి ఆయనని తలుచుకుంటే చాలా మనతో ఉంటాడు. అందుకనే ఈరోజు కనీసం బలమైనటువంటి సంకల్పంతోనే సరే ఆయన తలుచుకోండి. ఈ యొక్క జన్మదినం, ఆ యొక్క గురు దత్తాత్రేయుడి యొక్క జన్మదినోత్సవం సందర్భం కనీసం శ్రీ దత్త శరణం మమ పొద్దున్న లేవనించి మొదలుపెట్టి రాత్రి వరకు శ్రీ దత్త శరణమ అంటే ఒక్కరోజు అనుకుంటే సరిపోతుందా?
ఓకే.
రోజు అనుకుంటే ఎన్నో జన్మల పుణ్యం. ఆ రోజున అనుకుంటే నీకు పుణ్యబలం ఫలితంగా ఉంటుంది. ఆ యొక్క దత్తుడిని ఎంట ఉండి నిన్ను ప్రతి క్షణం కాపాడగలిగే అవకాశం ఉంటుంది. భక్త సులభుడు, భక్త వత్సలుడు, భక్త పరాయణుడు, భక్తుల కొరకు మాత్రం ఉన్నటువంటి పరమ పూజ్యమైనటువంటి గురు రూపమే దత్తాత్రేయ స్వరూపం.
ఓకే.
కాబట్టి ఆయన గోవుని అలాగే మనకి మన కుక్కను దగ్గర పెట్టుకొని పూజిస్తుంటాడు.
ఓకే.
కమండలధారి జపం. ఈ పౌర్ణమి రోజున మనకి విశేషం ఏంటంటే గురువారంతో కూడుకుంది ఈసారి. అంటే గురువు యొక్క వారమే, అంటే జ్ఞానవారం అని అర్థం.
ఓకే. ఓకే.
గురువారం అంటే జ్ఞానవారం. అటువంటి జ్ఞానప్రదాత దత్తాత్రేయుడు, అటువంటి దత్తుడి యొక్క పూజ చేసేటువంటి భాగ్యాన్ని కలగడం, ఆ దత్తుడు గుడికి వెళ్ళి కాసింత అభిషేకం చేయడం చాలా మంచి మీకు ప్రయోజనాన్ని, అనుకూలతని, ఆనందాన్ని కలిగించే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి, అందులో సందేహం లేదు.
ఓకే. మరి నైవేద్యం ఏం పెట్టాలంటారు గురుగారు?
తప్పకుండా ముందుగా మనకి స్వామివారి పూజ చేయడానికి ముందు సూర్యోదయానికి ముందు పూజ చేయాలి ఆయన్ని. అంటే సూర్యోదయం ముందే మనం ప్రారంభం అవ్వాలి.
ఓకే.
అంటే సూర్యుడు లేచిన తర్వాత మనం లేవకూడదు, సూర్యుడిని మనం లేపాలి.
ఓకే.
మన యొక్క స్తోత్రముతో సూర్యుడిని మనం లేపాలి.
ఓకే.
సూర్యశ్చ మామన్యుశ్చ మన్యుపదేశ్చ మన్యుకృతేభ్యో పాపేభ్యో రక్షంతాం యద్రాత్రియాత్ కురితే పాపం తద్రాత్రియాత్ ప్రతిముచ్యతే. రాత్రి చేసినటువంటి పాపాలు, పొద్దున చేసిన పాపాలను తొలగించేటువంటి సాక్షిభూతుడా సూర్యనారాయణ స్వామి, నేను లేచానయ్యా, నీకు నువ్వు రావడమే నేను నమస్కారం చేస్తూ నిన్ను వేడుకుంటున్నాను, నాకు సద్బుద్ధిని ప్రసాదించు, ఆ దత్తాత్రేయ స్వామిని పూజించేటువంటి అర్హత నాకేమని చెప్పేసి ఫస్ట్ ఆయనకు నమస్కారం చేసుకోవాలి.
ఓకే.
అలా మనం సూర్య నమస్కారాలు చేసుకున్న తర్వాత పొద్దునే మనం ఒక ఆవు పాలు, గ్లాసులో ఆవు పాలు, అలాగే కాసిన పువ్వులు, కాసిన అక్షతలు, గంధము, పసుపు, కుంకుమ, అగరబత్తి, కాస్త కర్పూరం, ఒక కొబ్బరికాయ, ఒక పండు. నివేదన అంటే ఏమిటంటే ఇక్కడ ఏది నీకు సాధ్యమైతే పెట్టగలిగితే, ఏది నీకు సాధ్యమైతే. అలా అని చెప్పేసి మాంసం పెడతాను స్వామి, పెట్టు, రైట్, నో ప్రాబ్లం, మాంసం పెట్టు. ఎందుకంటే మాంసం పెట్టని నేను కన్నప్ప పెట్టాడు కదా నేను కూడా పెడతానంటాడు. కన్నప్ప పెట్టాడు నువ్వు కూడా పెట్టు, మంచిదే, మాకు సంతోషం. కానీ ఆ కన్నప్ప పెట్టినటువంటి మాంసానికి ఆయన కన్ను తీసి పెట్టగలిగేటువంటి శక్తి సామర్థ్యం అనుకున్నాయి.
ఓకే.
అటువంటి శక్తి నీకుందని నమ్మితే అప్పుడు నువ్వు మాంసం పెట్టు. కానీ ఏది పెట్టాలి, ఏది యోగ్యమైంది, 10 మందికి ఏది మనం పంచగలుగుతాము అనేటువంటి భావనతో ఆయనకి పెట్టే ప్రయత్నం చేయండి. కాస్త కట్టె పొంగల్ లాంటిది పెట్టడం. యాక్చువల్గా గుడ నైవేద్యం అంటే బెల్లంతో చేసినటువంటి ఆవు పాలతో చేసిన అన్నము, బెల్లముతో చేసినటువంటి పదార్థము ఆయన నివేదన చేస్తే చాలా మంచిది.
ఓకే. ఓకే.
పంచభక్ష పర్వాదనలు పెట్టవచ్చును. ఇలా మనం తీసుకున్నటువంటి ఆవు పాలు అవన్నీ కూడా స్వామివారికి అభిషేకము, అర్చన అవన్నీ చేసిన తర్వాత తప్పకుండా స్వామికి ధూపదీప నైవేద్యాలు ఇచ్చి ఆ స్వామి దగ్గర కూర్చొని మనం చేయాల్సింది ముఖ్యంగా ధ్యానం. ఈ మధ్య మనకి కరుంగుళి మాల అవన్నీ వచ్చాయి కదా, సో అటువంటి మాలలు వస్తున్నాయి కదా, ఆ మాల ధరించేవారు కూడా ఇంకొక మాల తీసుకొని ఆ తులసి మాలతో స్వామిని జపం చేయాలి.
ఓకే. అవును.
ఏం జపం చేయాలి? శ్రీ దత్త శరణమమ, శ్రీ దత్తాత్రేయాయ నమః, శ్రీ దత్త శరణమమ. ఈ నామాన్ని ఎవరెవరైతే పరమ పావనమైనటువంటి యొక్క మంత్రాన్ని ఎవరైతే చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
ఓకే.
ధ్యానం ముఖ్యమైనది, అభిషేకము, ధ్యానము. ఇక మూడవది ముఖ్యమైనది దానం. మీకు ఏది సాధ్యమైతే అది.
ఓకే.
ఒక పుస్తకం, చిన్నపిల్లలు ఉన్నారు బీదవాళ్ళు, వాళ్ళకి పుస్తకాలు దానం ఇవ్వండి. పరీక్షల దగ్గర పరీక్షలు ఉన్నాయి, ఒక మంచి పెన్నులు స్వామివారి దగ్గర పూజలు పెట్టేసి ఆ పెన్నులు మంచిగా చదువుతున్న ఐఐటి వాళ్ళకి కానీ ఇంకొకళ్ళకి కానీ అందరికీ దాని పెన్నులు పంచే ప్రయత్నం చేయండి.
ఓకే.
పుస్తకాలు పంచే ప్రయత్నం చేయండి. ఎక్కాల బుక్కులు పంచే ప్రయత్నం చేయండి. స్లేట్ పుస్తకాలు, నోట్బుక్ లాంటివి కానీ స్లేట్స్ ఉంటాయి కదా చిన్నపిల్లలకి అక్షరాలు దిద్దుకోవడానికి, అవి కూడా మీరు దానం చేయగలిగే ప్రయత్నం చేయండి. ఇవి ఎక్కడ చేయాలి? మీరు గుడికి వచ్చిన వాళ్ళకి ఇవ్వక్కర్లా, అన్ని గుడి దగ్గర పూజ చేయించి సంచులో పెట్టుకొని మంచి స్లమ్ ఏరియాకి వెళ్ళండి, గుడిసెల దగ్గర ఉంటారు పిల్లలందరూ కూడా, వాళ్ళందరికీ ఇచ్చే బలపం, పెన్ను, పుస్తకం, పెన్ను అవన్నీ ఇచ్చేస్తే ఎంత ఆనందపడతారు.
ఓకే.
అక్కడ దత్తుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు.
ఓకే.
డబ్బున్న వాడికి ఇవ్వడం కాదు ముఖ్యం అక్కడ, నువ్వు లేని వాడికి ఇవ్వు.
పేరు.
ఆకలైన వాడికి కోటీశ్వరుడికి అన్నం పెట్టు, ఆకలైన వాడు కోటీశ్వరుడైనా సరే వాడికి అన్నం పెట్టు, నో ప్రాబ్లం.
ఓకే. ఓకే.
అంటే అన్నం అనేది అందరికీ సమానం. ఇక్కడ నువ్వు చేసేటువంటి కొన్ని పనులు మాత్రం దానం అనేది తీసుకునే వాడికి యోగ్యత ఉండాలి.
ఓకే.
అయోగ్యుడికి దానం చేయొద్దు, యోగ్యుడికి దానం ఇవ్వాలి. మరి ఇప్పుడు గురుగారు మరి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలా వద్దా? బ్రాహ్మణుడు సర్వత్రా యోగ్యుడు అవుతాడు.
ఓకే.
మంచి వ్యక్తిత్వం ఉన్నవాడు, మంచి అలవాట్లు ఉన్నవాడు, నిత్యం భగవన్నామస్మరణ చేస్తున్నవాడు, భగవద్ ఆరాధన చేస్తున్నవాడు ఎప్పుడు యోగ్యవంతుడే. కాబట్టి బ్రాహ్మణు మమ దేవత, అటువంటి బ్రాహ్మణుడికి ఎప్పుడు మనం దానం ఇవ్వాల్సిందే. నువ్వు బంగారం కానీ, వెండి కానీ, గ్లాసు కానీ, చెంచా కానీ, చెప్పులు కానీ, గొడుగు కానీ ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వచ్చు.
ఓకే.
అంటే నేను ఎందుకంటే బీదవాడికి యోగ్యుడికి, బ్రాహ్మణుడికి యోగ్యుడికి ఇస్తే అనుభవించేటువంటి తత్వం అది ఉంటుంది. కాబట్టి అనుభవించి ఈ వేద పండితుడు ఎప్పుడైతే చదివేది మంత్రాలు, శివుడికి అభిషేకం చేస్తున్నప్పుడు నువ్వు ఇచ్చిన పదార్థాన్ని వాడుకుంటూ ఎన్ని రోజులు వాడుతున్నాడు అన్ని రోజులు పూజ చేస్తుంటాడు కదా, ఆ పూజ చేసిన ఫలితం అంతా కూడా మనకు కొంత పర్సెంటేజ్ మనకు వస్తుంటుంది.
ఓకే.
ఇది ఒక ప్రయోజనం. బీదవాడు సంతోషపడతాడు, అమ్మయ్య దేవుళ్ళు అంటూ నాకు ఒక పుస్తకం ఇచ్చాడు, నాకు కిలో బియ్యం ఇచ్చాడు, నాకు అర కిలో కందిపప్పు ఇచ్చాడు, ఆయన చల్లగా ఉండు. వాడు ఎంతైతే అది తింటూ ఆనందంగా తింటున్నాడో ఆనందానికి రేటు కట్టలేంగా, ఆనందానికి విలువ కట్టలేంగా, ప్రేమకు విలువ కట్టలేం కదా.
అవును.
అటువంటి ప్రేమ ఆనందాన్ని పంచుతున్నాడు కాబట్టి తప్పకుండా నీకు ఆ పుణ్య ఫలితం నీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ పుణ్యఫలం వల్ల నీకు ఏదైనా సరే ఒక శుభమైనటువంటి ప్రయోజనం కలుగుతుంది.
ఓకే.
బట్ శుభ ప్రయోజనం కలగడం కోసం దానం చేయకు, శుభ ప్రయోజనం కలగడానికి దానం చేయొద్దు.
ఓకే.
నీ దానం నీకు సంకల్పం, భగవంతుడికి అనుగ్రహం కోసం నేను దానం చేస్తున్నాను, నీకు ఎక్కడ ఆయన అనుగ్రహం అక్కడ ఇస్తాడు అంతవరకే. అలా దత్తుని మనం పూజ చేస్తే ఆ దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం వల్ల తప్పకుండా మనకి పాపాఘ్న జయంతి అంటారు దీన్ని. అటువంటి పాపాగ్న దత్తాత్రేయ స్వామి జయంతి రోజున తప్పకుండా మీరందరూ కూడా అటువంటి శుభమైనటువంటి కార్యక్రమాలు చేస్తే అదృష్టయోగం బలంగా ఉంటుంది.
ఓకే గురుగారు, ఓకే, ధన్యవాదాలు గురుగారు.
అఖండ ఐశ్వర్యమస్తు. సర్వం శ్రీ దత్తాత్రేయ స్వామి దేవత అర్పణమస్తు.